పోతున్నావా?
షాపింగ్కి.
అది చెప్తుంది వాటర్ తాగుతా అంటావా
షాపింగ్ మాట ఎత్తుడే లేదు.
నీకు?
లక్కీ ఇగో లక్కమ్మ, ఏంటి వాటర్ తాగుతావా?
వాటర్
లక్కీ అంటారు
కొంచెం అంటే పిలిస్తే పలకడం అట్లా వస్తుందేమో, తెలుస్తుందేమో కొంచెం.
అంత పిలిస్తే చూస్తుంది.
వాటర్ తాగు, వాటర్ తాగు
లక్కీ ఇగో లక్కీ వాటర్
కొంచెం తాగు.
జర నవ్వురా కొన్ని తంతి రే, చూడలేకపోతున్నావురా నీ ముఖము.
వాడు అట్లా ఉండాలి. ఇక నిజామాబాద్ కూడా కామెడీ అట్లనే చేరుకోవాలి.
అంతేనా? కానీ కొనిచ్చేదేలే. Hello everyone, welcome back to my new blog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా అనుకోకుండా అయితే ఇంకా నిజామాబాద్కి వెళ్తున్నాం అన్నమాట. ఒక వర్క్ ఉండి యాక్చువల్గా మేము వెళ్ళాలనుకోలేదు. ఇంకా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఉగాది అండ్ రంజాన్, దాని తర్వాత నెక్స్ట్ డే కూడా హాలిడే వచ్చింది కాబట్టి ఇంకా అలా మనం కూడా తిరిగేసి వద్దామని చెప్పేసి ఇంకా మేము కూడా బయలుదేరాము. ఇంతకీ మా వారైతే కొంచెం ఇంట్లో టైల్స్ కోసం అయితే చూద్దామని చెప్పేసి తను ఒక్కడే వెళ్దామని ప్లానింగ్ ఉండే. సర్లే మేము ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంకా మేమేం చేస్తాము, మేము కూడా అలా కొంచెం తిరిగేసి వస్తామని చెప్పేసి లక్కీ తల్లిని తీసుకొని ఆయన పక్కన ఉన్నది వచ్చేసి మా సిస్టర్ అన్నమాట. ఇంకా అందరం కలిసి అయితే ఇదిగో నిజామాబాద్కి అయితే వచ్చేసినాము. అండ్ కిచెన్లో ప్లాట్ఫామ్ పైన గ్రానైట్ ఉంటుంది కదా, దానికోసం వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఏదో జడ్ బ్లాక్, ఏదో ఖమ్మం జడ్ బ్లాక్ ఏదో అన్నారు, బ్లాక్ స్టోను. ఇంకా కిచెన్ కౌంటర్కి కొంచెం బ్లాక్ అయితేనే బాగుంటుంది కదా, ప్యూర్ బ్లాక్ ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి దానికోసం వచ్చినాం. కామారెడ్డిలో లేదంట అది, దానికోసం అని చెప్పేసి ఇంకా కొంచెం అంటే అందులో కూడా చాలా క్వాలిటీలో అండ్ ఇంకా కాస్ట్లో కానీ చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి. చూస్తే తెలుస్తుంది కదా మన ఫేస్ ఎలా ఉందో, అచ్చం గ్లాస్ లాగానే కనిపిస్తుంది అనమాట. అదొచ్చేసి ఫీట్ వచ్చేసి 210 రూపీస్, 215 రూపీస్ అలా అన్నారు. ఇంకా ఫైనల్గా మా తమ్ముడికి కూడా కావాలి, తను కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తుంది కాబట్టి ఇద్దరం కలిసి తీసుకుందామని చెప్పేసి అలాగా మొత్తం ఫైనల్గా అయితే ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకొకటి రెండు జాగాలు చూసి మనకు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా. ఫస్ట్ వచ్చిన దగ్గర అయితే ఇలా కొంచెం చూస్తూ ఉన్నాము. అలా మా వారు చూపిస్తూ ఉన్నారన్నమాట, బండలల్లో ఇన్ని రకాలు ఉంటాయి అని చెప్పేసి. కొంచెం మనకంటే అంత క్లారిటీగా తెలియదు కానీ మా ఆయనకు బాగా తెలుసు, ఎందుకంటే 10 చోట్ల తిరుగుతూ ఉన్నారు. ఇంకా అందుకనే నిజామాబాద్కి అయితే వచ్చేసినాము. ఆయన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ఇదే వాటర్ నువ్వు ఇక్కడ పెట్టకుండా మంచిగా అయిపోతుంది.
గిరి పెట్టించు, రెండు తీసుకోవచ్చు.
ఇది ఏంది, నేను పెట్టానా?
సౌండ్ రావాలంటే ఓన్లీ.
तो अब एवढी आवतो देशी कहाँ पर जाता है? तू, हाँ, तू काई खाची? तो तू एवढी आची को एवढी आम तू कु आची तू एवढी? हम अब काई आरमूर रोडेन छा। हम जिल्ला परिषद ऑफिस रहते को मल्लन्ना। वो तो आची है। देख रहे जा। हाँ? कंटिन्यू कर दो। ओके, इब्बंदी तो आ जाओ, न तो हम होता छा। ओके।
కలర్ చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకోండి.
అంతే.
పెంచింది కొంచెం. 705.
స్టోన్స్ స్టూడియో में फर्क है इसमें, जैसा
కానీ హ్యాండ్ వాష్.
అది సెట్ చేయాలి కావచ్చు ఎక్కడైనా.
సింక్. హలో.
అండ్ ఇంకా ఫైనల్గా కజారియాలో మొత్తం ఇన్ని వెరైటీస్ ఆఫ్ చూసేసినాం అనమాట. కొంచెం అయితే మైండ్కి ఒక కొంచెం థాట్ వచ్చేసింది, ఏ ప్లానింగ్ ఎలా తీసుకోవాలి ఏందని చెప్పేసి. దాని తర్వాత మేము తినే వరకు లంచ్ చేద్దామనేసరికి 4:30 అలా అయింది. మా మరిదికైతే ఇంకా నిజామాబాద్లోనే డ్యూటీ ఉంది, తను కూడా ఇంకా అక్కడికి వచ్చేసి అయితే అందరం ఒక దగ్గర అయితే గ్యాదర్ అయిపోయినాము. దాని తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి అంకాపూర్ నాటుకోడి చికెన్ అని చెప్పేసి నిజామాబాద్లో ఇంకా చాలామందికి తెలుసు, ఏదో మల్లన్న గౌడ్ అంట. అక్కడ వచ్చేసి ఇంకా ఆల్రెడీ 4 ఓ క్లాక్, ఎవరు కూడా లేరు. నాకు అదొకతే ఒకటి అనిపించింది, ఇంకా అది నాటుకోడిలాగా అనిపించలేదు. కొంచెం ఏమంటారు, నాటుకోడిలో ఫేక్ నాటుకోళ్ళు అనేవి ఉంటాయి కదా, ఫామ్ కోళ్ళు, అదే అనిపించింది అనమాట. ప్యూర్ నాటుకోడి అయితే అసలు కానే కాదు. మనిషికి ఒక్కొక్క చపాతి, ఇంకా నాటుకోడి అయితే ఒక కోడి మొత్తం ఇచ్చేసుకున్నాము. మొత్తానికి ఎంతో ప్రైస్ నాకు కూడా తెలియదు, కానీ టేస్ట్ అయితే ఓకే ఓకే అనిపించింది. అంతేం పర్ఫెక్ట్గా అయితే టేస్ట్ ఏం అనిపించలేదు. కానీ ఇంకా ఎలాగో అలాగా కొంచెం ఆకలి అయితే అవుతుంది. ఇంకా అందుకనే ఏదో ఒకటి కడుపులో ఇంత పడేసుకుంటే ఇంకా దాని తర్వాత వేరే టైల్స్ అవన్నీ కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి. కజారియాలో అయితే బాగున్నాయి, టైల్స్ బాగున్నాయి. మనకు ప్లానింగ్ అక్కడ కొంచెం వాల్స్కి వేసి ఉన్నారు, ఏ బాత్రూంలో ఎలా ప్లానింగ్ అని వేసుకోవాలని చెప్పేసి కొంచెం ప్లానింగ్ ఉండింది. దాని ప్రకారంగా మనకు కూడా కొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. ఫినిషింగ్ ఏ కలర్కి ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి. అలాగా లక్కీతల్లికి అయితే ఇంకా కాలు నొప్పి కొంచెం అలాగే ఉంది, పట్టి కట్టుకుని తీసుకెళ్ళాం పాపం. దాన్ని కూడా ఆకలి అవుతుంది. అంటే ఇంటి దగ్గర వంట చేసుకొని తినేసే వెళ్ళామనుకోండి. స్టార్ట్ అయిందే 12 o'clock అలా స్టార్ట్ అయ్యి మేము. బట్ ఎంతైనా కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఆకలి అవ్వదు, కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే ఆకలి చాలా ఎక్కువ అవుతుంది కదా. ఇంకా అలాగా తినేసే వరకే మా తమ్ముడు కూడా వచ్చేసిండు. సో వాళ్ళు కూడా ఇంట్లో ఊర్లో హౌస్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. మాకు కూడా బండలు కావాలని చెప్తే ఫైనల్గా వేరే దగ్గర చూసినాం అన్నమాట. అక్కడికి ఇక్కడికి 20 రూపీస్ అయితే కాస్ట్ డిఫరెంట్ ఉంది. సేమ్ స్టోను 20 రూపీస్ అయితే డిఫరెంట్ ఉందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా ఊర్లో నుంచి వచ్చేసి మొత్తం ఫైనల్గా చూసేసి అయితే ఒక డిసైడ్ అయిపోయినాము. వాళ్ళకి మాకు అనుకొని మొత్తానికి ఇంకా తీసుకుందామని ఫైనల్గా అయితే ఈ బ్లాక్ బండ్ అయితే ఒక ఫిక్స్ అయిపోయినాం. మాకు పెంట్ హౌస్లో ఆల్రెడీ వేసేసాం, కానీ ఇంకా ఇంట్లో ఉండడానికి కిచెన్ కౌంటర్కి వేద్దామని చెప్పేసి దానికోసం చూసాము. ఫైనల్గా ఇంకా చూసేసి అది నచ్చేసింది. ఇంకా అదొకటి ఇదొకటి అన్నీ ఫైనల్ చేసుకున్నాము. ఇంకా ఏవేవి తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో అంతా కూడా వర్క్ అయినప్పుడు చూపిస్తాను. ఇంకా నేను ధీరజ్ అయితే మా తమ్ముడు కార్లో వెళ్తున్నాము. ఫాస్ట్నర్ కారు ఉందంటే సర్లే మమ్మీ మనం కూడా ఎక్కుదాం ఒకసారి అనేది ధీరజ్ బాబు కొంచెం క్రేజీ. ఇంకా అందుకనే నేను మా చెల్లె ఒక కార్లో, మా ఆయన ఇంకా మా మరుదులు ఇంకా అందరు కూడా, ఇంకా ఇంకో అన్న అందరు కూడా మా కార్లో వస్తున్నారట. మా కార్ అంటే మా కార్ కాదు, మా మరిది వాళ్ళ కార్ తీసుకొని పోయినాం మేము. మా కార్లో ఏసీ రిపేర్ వచ్చిందని మీ అందరికి తెలుసు కదా. ఇంకా అందుకని ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్ అయిపోతుంది మాదైతే. ఇంకా అందుకే ఇంకా లహరి ఇంటర్నేషనల్ దగ్గర టీ తాగేసి ఇంకా ఎక్కడ వల్ల అక్కడ తమ్ముడు ఊరికి వెళ్తుండు, మేమైతే కామారెడ్డికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా టీ తాగుదామని చెప్పేసి ఇదిగో లహరి ఇంటర్నేషనల్కి అయితే వెళ్తున్నాము. ఎట్లుంది కార్ అంటే మనకి ఇంకా తెలుసు కదా, బాగుంది, లగ్జరీగా చాలా బాగుంది. ఎంత ట్రావెల్ చేసినా కానీ విసుగొచ్చేటట్లేదు, బాగుంది కార్ అయితే. కానీ ఇంకా 40-45 ల్యాక్స్ పెట్టి కొనేంత స్తోమత మనది కాదులేదు, కానీ ఒక్కసారైనా ఏదో అలా ఎక్కేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి మనకు కూడా కొంచెం ఒక అలా అనిపిస్తుంది. అదే నేను మా చెల్లి అదే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అక్క ఎప్పుడన్నా కొనగలుగుతామో మనం ఈ 40 ల్యాక్స్ కార్ అని చెప్పేసి అనుకుంటుంది. ఏమో టైం వస్తే ఏం చెప్పలేం కదా అని చెప్పేసి అలా కొంచెం డిస్కషన్ చేసుకుంటూ, చీకట్లో ఏం కనబడట్లేదు కానీ ఇంకా ఫైనల్గా ఇరానీ చాయ్. ఇంకా ఎప్పుడైనా కానీ మోస్ట్లీ నిజామాబాద్కి వెళ్ళినప్పుడైతే ఇరానీ చాయ్ తాగడానికి ట్రై చేస్తాం. బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. విత్ స్వీట్ బన్ను బాగుంటుంది, కానీ బన్ ఏం తీసుకోలేదు. మొత్తానికి టీ తాగుతున్నాను, ఎందుకంటే తిన్నదే 4:30, 5 అయింది తినే వరకు. తినేటప్పటికి తమ్ముడు వచ్చిండు, కానీ ఇంకా అక్కడ వాళ్ళు ఆల్రెడీ తినేసి వచ్చినామని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా మేము తినేసి అదే డైజెషన్ అవ్వలేదు. అందుకనే ఫైనల్గా టీ తాగేస్తున్నాము మొత్తానికి. ఇంకా లక్కీ తల్లి ఏమో కార్లో కూర్చుని ఉంది. లక్కీ కూడా నేను తీసుకెళ్ళి టీ తాగిచ్చాను. లక్కీకి టీ అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలిసిందే కదా. లక్కీకి టీ ఇవ్వకుండా మనం తాగుతామా చెప్పండి. ఇంకా అందుకనే అలా కొంచెం అయితే స్వీట్ మెమరీస్గా కొన్ని ఫొటోస్ అండ్ కొంచెం వీడియో అలా క్యాప్చర్ చేసుకుంటూ టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. బట్ టీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం షాపింగ్ అలా డీమార్ట్కి అలా వెళ్దాం అనుకున్నాను. దాని పక్కనే లహరి ఇంటర్నేషనల్ పక్కనే డీమార్ట్ కూడా ఉంది. కానీ మా వారు ఇంక అప్పటికే చీకటి అయిపోయింది. పైగా లక్కీ తల్లి కొంచెం కాలు పెయిన్ కదా, ఇంకా ఎక్కిచ్చుడు దిగిచ్చుడు, తినే దగ్గర దిగిచ్చి అటు ఇటు కొంచెం కాళ్ళు ఎక్కువ కదిలిచ్చద్దు అని చెప్పేసి ఇంకా లక్కీ కూడా ఎక్కువ ఏం దించలేదు మేము. అందుకని పాపం షాపింగ్ ఇవన్నీ పెట్టుకుంటే ఎక్కడ, పైగా మన బడ్జెట్ ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎలాంటిదో తెలుసు కాబట్టి ఇంకా అలాంటి ప్రోగ్రామ్ ఏం పెట్టుకోలేదు. టీ తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. మరిది టీవీ తీసుకున్నారు. హో, సోనీ టీవీ 65 ఇంచెస్ ఏమో తీసుకున్నారు. ఫిట్టింగ్ అయిపోయింది. మేము నిజామాబాద్కి వెళ్ళి వచ్చే వరకు ఫిట్టింగ్ అయిపోయింది. కింద చూసారా, టీవీ కింద కొబ్బరికాయ, హారతులు, కర్పూరాలు అన్నీ అయిపోయినాయి.
జర చెప్పురా, ఫోటో ఏందో.
స్వీట్.
30 సంవత్సరాల నుంచి అవే.
30 సంవత్సరాల నుంచి అంటే.
30 years industry.
Short short the బేటా, ఫోటో. గాంధారి స్పెషల్ అంట సోడా. ఏం సోడానో నాకు తెలియదు. 30 సంవత్సరాల నుంచి తెస్తున్నారట మా మరిది, మరీ తెచ్చింది.
30 కాదు, ఇంకా మేము తినేది అది.
మా మరిది మరి 30 అయినాయి, ఇంకా అంతకుముందు ఎప్పుడో ఉందో తెలియదు కానీ ఆయన 30 కాదు.
ఫోటో తెచ్చిన వాళ్ళు ఎవరో ముఖం చూపించారు. ఈయనే.
ఇటు, ఇటు.
30 సంవత్సరాలు తినేటోళ్ళు ఎవరు? వాళ్ళ ముఖం చూపించు.
ఇదిగో.
ఏయ్, అట్లా పెట్టాలి.
ఇది ఏందో చూస్తేనే కారంగా ఉన్నాయి.
అది షుగర్ సిరప్, అది పాకం అక్క, అది షుగర్ పాకం పట్టింది.
ఇంకా అప్పుడే ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో.
ఎవరైనా తిన్నారా లేదా? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అన్ని దిష్టి పోనీ ఆ టీవీ కాడ పెట్ట, టీవీ తింటది.
ఫ్రిడ్జ్ అన్నా చాలా సూపర్ అయితే.
ఏయ్.
అది అప్పుడప్పుడు తినాలి, బాగుంటది.
బాదుషా లెక్క ఉందిరా.
మరి ఇప్పుడు ఏమేమో ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి.
నువ్వే తిన్నా?
కూడా ఎట్లా మరి?
నువ్వే తింటావు?
తినాలనిపిస్తుందా? చుట్టూరు దిష్టి పెట్టకు. లేవు.
ఉన్నాయి, దాంట్లో ఇంకా రెండు ఉన్నాయి.
ఇది పోలేదు.
అక్కడ తిప్పురా.
బాగానే ఉంది. సేమ్ బాదుషా.
బాదుషా టైప్.
కొంచెం పెద్ద సైజు.
అండ్ ఇంకా చూసారు కదండి, మా మరిది ఎప్పటి నుంచో చెప్తున్నానమాట, గాంధార్లో ఈ స్వీట్ అనేది కొంచెం స్పెషల్ అంట. ఎప్పటి నుంచో తీసుకొస్తాను ఊరించి ఊరించి, ఫైనల్గా అయితే ఈ రోజు తీసుకొచ్చిండు. ఓకే ఓకే, బాదుషా లాగా ఉంది కొంచెం డిఫరెంట్గా. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.